ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. ఎవరికైతే రుణ బాధలు ఉన్నాయో, అప్పు బాధలు ఉన్నాయో, అంటే అప్పు బాధలు ఉన్నాయో, ఎవరికైతే ఆరోగ్యం సరిగా లేదో, మరియు శత్రువు యొక్క పీడలు వారి బాధలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వారు లేదా మామూలుగా ఉన్నవారు కూడా ఎవరైనా జూన్ పదహారవ తేదీ ఖచ్చితంగా ఈ విధంగా వారాహి అమ్మవారిని కొలిచి చూడండి. తప్పకుండా మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా ఆ రోజు పంచమి ధనిష్ట నక్షత్రం వస్తుంది. అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. తప్పకుండా అమ్మవారి ద్వా ద్వాదశ నామాలు చదవండి. అంటే వారాహి ద్వాదశ నామాలు పొద్దున సాయంత్రం స్నానం చేసి చదవండి. తప్పకుండా మీ జీవితం మార్పు జరుగుతుంది. ఇది ఖచ్చితం. ప్రతి ఒక్కరూ వారాహి ద్వాదశ నామాలు చదవటం వలన ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు జరుగుతుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. అమ్మవారికి అదేవిధంగా అరటిపళ్ళు సమర్పించండి. ప్రతి ఒక్కరూ జూన్ పదహారవ తేదీన ఈ పరిహారం తప్పకుండా ఆచరించి చూడండి. మీ జీవితంలో మార్పు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం మీ మీద కలిగి అమ్మవారి కృప అనుగ్రహం ఖచ్చితంగా మీ మీద కలుగుతాయి. ప్రతి ఒక్కరూ పాటించి చూడండి, మీరే మార్పు గమనిస్తారు. అదేవిధంగా వారాహి ద్వాదశ నామాలు చదివేటప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి ఇంటిని మరియు మన శరీరాన్ని. దేవుడి దగ్గర కూర్చొని ప్రతి ఒక్కరూ భక్తితో అమ్మవారి పటం ఉన్నా లేకపోయినా భక్తితో అమ్మవారికి నమస్కారం చేసుకొని వారాహి అమ్మవారికి ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. తప్పకుండా మంచి జరుగుతుంది. అదేవిధంగా వారాహి ద్వాదశ నామాలు పొద్దున సాయంత్రం, పొద్దున స్నానం చేసిన తర్వాత సాయంత్రం స్నానం చేసిన తర్వాత చదివే విధంగా చూసుకోండి. ఇది జూన్ పదహారవ తేదీ చదవాలి వారాహి వారాహి అనుగ్రహంతో. ప్రతి ఒక్కరికి రోణ రోగ రుణ శత్రు బాధల గురించి ఆలోచించవద్దు. తప్పకుండా వీటికి పరిష్కారం మీకు కలుగుతుంది. అమ్మవారే చూపిస్తారు. తప్పకుండా ప్రయత్నించి చూడండి. మార్పు మీరే గమనిస్తారు. మీ జీవితంలో అద్భుతం ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి.